శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా అమ్మవారు చూడండి, బంగారు తల్లి.
అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. శ్రావణ మాసం రానే వచ్చేసిందండి. ఫస్ట్ శుక్రవారమే నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. శ్రావణ మాసంలో వచ్చేటటువంటి 4 శుక్రవారాల్లో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటామండి. ఆ రోజు వీలు పడని వాళ్ళు ఫస్ట్ శుక్రవారము ఈ వ్రతం చేసుకోవచ్చు, నాలుగో శుక్రవారం కూడా వ్రతం చేసుకోవచ్చు. ఇంకా ఈ రెండు కూడా వీలు పడని వాళ్ళు మంగళవారాల్లో కూడా వ్రతం చేసుకోవచ్చండి. నేనైతే ఫస్ట్ వారమే ఈ పూజని చేసుకున్నాను. ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో మీ అందరితోనూ షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వన్ బై వన్ మీకు ఒకటి చూపిస్తూ, ఒక్కొక్కటిగా మీకు చూపిస్తూ నేను ఈ వీడియో చేశాను. చాలా అందంగా వచ్చిందండి అలంకారం అయితే. చాలా భక్తి శ్రద్ధలతో నేను ఈ పూజను చేసుకున్నాను. ఇంతలాగా అమ్మ చేయించుకుంటుందని నేనైతే అస్సలు అనుకోలేదండి. నేను అనుకున్న దానికన్నా కూడా ఎక్కువగా నేను పూజ చేసుకున్నాను అనమాట. అంటే చాలా మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా చేసుకున్నాను. నాకున్నంతలో నేను అమ్మకి చక్కగా అలంకారం చేసుకున్నానండి. ప్రసాదాలు కూడా చక్కగా చేసుకున్నాను, అమ్మకి నైవేద్యంగా పెట్టుకున్నాను. అంతా కూడా వన్ బై వన్ మీకు చూపిస్తూ ఉంటాను. ఎందుకంటే శ్రావణ శుక్రవారం రెండవ శుక్రవారం మనకి వరలక్ష్మి వ్రతం కదండి. అయితే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఈ పూజను చూసి మీరు కూడా చాలా తేలిగ్గా ఇంట్లో ఎటువంటి హడావిడి లేకుండా పూజను చేసుకోవచ్చండి. ఆ విధానాన్నే మీకు చూపించబోతున్నాను. మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో చూడండి. మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే చూసేవాళ్ళు నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ని తప్పనిసరిగా క్లిక్ చేయండి. ఆల్ ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అప్పుడే మీరు ఓపెన్ చేసి వీడియోని చూడగలుగుతారు. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకి ఫస్ట్ సంవత్సరం మనం వరలక్ష్మి వ్రతం పూజ చేయిస్తాం కదండి. కలసం పెట్టుకుని చక్కగా నిండుగా పూజ చేస్తూ ఉంటాము. అలాగే మనకు కూడా కలసం పెట్టుకుని పూజ చేస్తే బాగుంటుంది అని చాలామందికి మనసులో కోరిక అనేది ఉంటుందండి. కానీ చెయ్యొచ్చో చేయకూడదో అనే అనుమానం అయితే చాలామందికే ఉంటుంది. అలా అనుమానం నాకు కూడా వచ్చిందండి. నేనైతే కొన్ని సంవత్సరాల క్రితం ఎవరు తెలిసిన పెద్ద ఆయన్ని అడిగాను అనమాట. ఇలా చేసుకోవాలని ఉందండి, అసలు చేసుకోవచ్చా లేదా అని చెప్పేసి అడిగాను. ఆయన చెప్పింది ఏంటంటే, అమ్మ ఎవరికైనా అమ్మే అమ్మ, నువ్వు చక్కగా చేసుకోవచ్చు, కలసం పెట్టుకుని ప్రతి సంవత్సరం చేసుకోవచ్చు, నీకు ఓపిక ఉంటే అని చెప్పారండి. ఆ చెప్పినది తటుగా నేను కొన్ని సంవత్సరాల నుంచి అయితే ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటాను. రెండవ శుక్రవారం మనకి ఇబ్బంది వచ్చింది, వచ్చేటట్టుగా ఉంది అనుకుంటే మాత్రం ఫస్ట్ శుక్రవారం కానీ నాలుగో శుక్రవారం కానీ చేసుకుంటానండి. నేను ఎలా చేసుకుంటాను ఏంటి ప్రతి సంవత్సరం అనేది ఈ వీడియోలో మీకు అంతా కూడా క్లియర్గా వివరంగా స్టెప్ బై స్టెప్ అంతా కూడా మీకు చూపిస్తూ వీడియో ఉంటుందండి. అందరూ కూడా స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. వరలక్ష్మి వ్రతం పూజ చేసుకోవాలి అనుకుంటే మనం ముందు రోజే అంటే గురువారం రోజే కొన్ని కొన్ని ఏర్పాట్లను చేసుకుంటే మనకి శుక్రవారం మన పని కొంచెం తేలిక అవుతుందన్నమాట. ఇంట్లో ఒక్కళ్ళమే ఉండి సింగిల్ హ్యాండ్తో అంతా మనం చేసుకోవాలి అంటే చాలా ఇబ్బంది అవుతుందండి. కనుక ముందు రోజు కొన్ని పనులు చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం పూజ చేసుకోవాలి అంటే మనం బయట నుంచి కొన్ని వస్తువులను తీసుకురావాల్సి ఉంటుంది కదండి. పళ్ళు, పూలు, గాజులు, అమ్మవారికి పెట్టేటటువంటి బ్లౌజ్ పీసులు, అలాగే శారీ, అమ్మకి ఇంకా పసుపు, కుంకుమ, గంధము, కర్పూరం బిళ్ళలు, ఇలా అగరబత్తీలు, మనకి పూజకు వాడేటటువంటి ఆయిల్, మ్యాచ్ బాక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయా లేవా అని ఒక్కసారి ఇంట్లో చెక్ చేసుకుని, లేకపోతే గురువారం రోజునే ఇవన్నీ కూడా తీసుకొచ్చుకున్నామనుకోండి, మనకి శుక్రవారం రోజు హడావిడి అయితే ఏమీ ఉండదండి. ఇలా అమ్మవారి పటం అయితే ఒకటి ఉండాలన్నమాట. ఇలా పద్మంలో చక్కగా ఆసీనురాలైనటువంటి అమ్మవారి ఫోటోని ఒకటి తీసుకోండి. ఇంకా మీ దగ్గర విగ్రహాలు ఉన్నా కూడా చక్కగా అమ్మకి పూజ చేసుకోవచ్చు పెట్టుకొని. ఇంకా అమ్మవారికి ప్రసాదంగా శనగలు అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకా అమ్మవారికి వాయనము మనము వేరే ముత్తైదుకి ఇస్తాం కదండి, అప్పుడు కూడా మనకు శనగలు ఇవ్వాలన్నమాట. శనగలు కూడా ముందు రోజే తీసుకొచ్చుకొని ఉంచుకోవచ్చు. ఆ నైట్ నానబెట్టుకుని ఉంచుకోవచ్చు. లేదా ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు శనగలు నానబెట్టుకున్నాం అనుకోండి, తర్వాత మనం ప్రసాదంగా కొంచెం పెట్టుకోవచ్చు. వాయనం ఇచ్చుకునేటప్పుడు కూడా మనకి శనగలు అలా ఉపయోగపడతాయి అన్నమాట. తెల్లవారుజామునే నిద్ర లేవాలండి. నిద్ర లేచిన తర్వాత చక్కగా ఇల్లు వాకిలి అంతా శుభ్రంగా చేసుకొని చక్కగా ముంగిట్లో ముగ్గులు వేసుకున్నాను. పసుపు కుంకుమ అంతా కూడా అలంకారం చేసుకున్నాను అనమాట. కానీ అవి నేను ఫోటోలు అవి వీడియోస్ తీసుకుని పెట్టుకుందాము అనేటప్పటికి వర్షం అయితే వచ్చి మొత్తం అంతా ముగ్గులన్నీ పోయాయండి. ఇంకా నేను అదైతే ఇంకా వీడియో అదే తీయలేకపోయాను. కానీ ఇంట్లో చక్కగా అందంగా ముగ్గులు వేసుకుని అలంకారం చేసుకున్నానండి. పడాల్సిన టైంలో వర్షం పడకుండా ఇలా శ్రావణ శుక్రవారాలప్పుడు, మంగళవారాలప్పుడు మనం ఎంతో చక్కగా ముగ్గులతో అలంకరించుకున్నప్పుడు వర్షం వచ్చి అలా వెళ్ళిపోయి ముగ్గులన్నీ పాడు చేసేస్తుంటే భలే బాధ అనిపిస్తుంది కదండి. ఇంకా నిత్య దీపారాధన అయితే చేసుకున్నానండి. ఫస్ట్ లేవగానే పనులన్నీ చేసుకున్నాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి నిత్య దీపారాధన చేశాను. నిత్య దీపారాధన చేసింది కూడా నేను షార్ట్ వీడియోలో ఆ రోజున నేను అప్లోడ్ చేశానండి. తరువాత నా పనంతా కూడా స్టార్ట్ చేసుకున్నాను. ఇలా ఒక ప్లేస్ని అయితే చూసుకున్నానండి. ఆ ప్లేస్కి వెనక బ్యాక్గ్రౌండ్గా చక్కగా ఒక పట్టు చీరను అయితే వేసుకున్నాను. తర్వాత ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని చక్కగా ఎప్పుడు మనం వీడియోలో చూపించినట్టుగా ఒక క్లాత్ని వేసుకున్నాను. క్లాత్ పైన ఇలా అలంకారం చేసుకున్నానండి. అమ్మవారికి రెండు వైపులా కూడా మామిడి ఆకులతో అలంకారం చేసుకున్నాను. అలంకారం చేసుకున్న తర్వాత పీటను ఏర్పాటు చేసుకుని అమ్మవారికి పెట్టుకున్నాను. అమ్మవారిని కూడా నేను చక్కగా అలంకారం చేసుకున్నానండి. ఇలా పువ్వులతో అలంకారం చేసుకున్నాను. తర్వాత దీపారాధన చేసుకున్నాను. తరువాత పసుపుతో గణపతిని చేసుకున్నానండి. ఈ గణపతిని నేను ఎలా చేశాను అనుకుంటున్నారు? మా పొలంలో పండినటువంటి పసుపుని ఉడకబెట్టి, ఎండబెట్టి అవన్నీ చిన్న చిన్న ముక్కలుగా చేసి మర్రకు పంపించారండి. ఫస్ట్ మా ఇంట్లో గణపతితో పసుపును వాడటం స్టార్ట్ చేశానన్నమాట. ఇలా పసుపుతో గణపతిని చేసుకున్నాను. ఆయనకి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ కూడా చక్కగా సమర్పించుకున్నానండి. నైవేద్యంగా గణపతికి బెల్లం ముక్కను నివేదించుకున్నానండి. షార్ట్ వీడియోలో కూడా ఒకటి చాగంటి వారి మాటల్లో మనకి బెల్లం మొక్క పెడితే ఏమవుతుంది అనేది ఒక షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. మీరు చూడకపోతే ఆ షార్ట్ వీడియో కూడా చూడండి. ఇలా స్వామికి అగరబత్తిని చక్కగా చూపించాను. ఇలా బెల్లం నివేదన చేశాను. తర్వాత కర్పూర హారతినిచ్చానండి. ఏ పూజకైనా కూడా ముందు మనం గణపతికి పూజ చేస్తాం కదా, విఘ్నాలేమీ లేకుండా చూడు స్వామి అని చెప్పేసి మన పూజ నిర్విఘ్నంగా చక్కగా సాగేటట్టుగా చూడమని స్వామికి నమస్కారం చేసుకుని ఇంకా లక్ష్మీ అమ్మవారి పూజ అయితే ఇంకా స్టార్ట్ చేశానండి. ఇలా స్వామికి నీరాజనం ఇచ్చాను. చూడండి ఎంత చక్కగా ఉన్నారోనండి నా స్వామి.
గణపతికి హారతి పాట ఉంటుందండి. హారతి పాట వస్తే చక్కగా పాడుకోవచ్చండి. ఏమండి, మనం పాట పాడాలి అంటే మనం పెద్ద సింగర్స్మే అవ్వనవసరం లేదండి. మనకు వచ్చిన పాటని మన గాత్రంతో చక్కగా భక్తి శ్రద్ధలతో మనం పాడామనుకోండి, ఏ దేవుడైనా మనల్ని కరుణిస్తారనమాట. అలా మీకు ఏమైనా హారతి పాట వస్తే చక్కగా స్వామివారి ముందు పాడుకోవచ్చు.
ఓం గం గణపతయే నమః అంటూ స్వామిని 5 సార్లు కానీ 11 సార్లు కానీ 21 సార్లు కానీ మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా ధ్యానించండి, కళ్ళు రెండు మూసుకుని. ఎందుకంటే మనం చేసే వ్రతంలో మనకి ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండమని చెప్పేసి స్వామిని మనసులో ధ్యానించండి. ఎందుకంటే మనకి ఎక్కువ టైం పడుతుందండి మనకి ఈ పూజ చేయటం అనేది. వరలక్ష్మి వ్రతం అంటేనే ఎక్కువ టైం పడుతుందన్నమాట. కనుక మనస్ఫూర్తిగా స్వామిని ధ్యానించండి. ఒక ప్లేట్ తీసుకున్నానండి అమ్మవారిని కలసం పెట్టుకోవడానికి అనమాట. ఇలా పద్మ ముగ్గు వేసుకున్నాను, పసుపుతో కుంకుమతో కూడా అలంకారం చేసుకున్నాను. ఇలా ఒక చెంబులో వాటర్, శుద్ధ జలం వాడాలండి. ఏమంటే మనం పూజ చేసుకోవాలనుకుంటే వెండి చెంబు లేదు ఎట్లాగా ఏంటి అని చెప్పేసి అస్సలు ఆలోచించకండి. ఇక్కడ నా దగ్గర ఉంది కాబట్టి నేను పెట్టుకుంటున్నాను. ఇదివరకు నేను రాగి చెంబులోనే పూజ చేసుకునేదాన్ని అనమాట. అలా మీరు రాగి కానీ ఇత్తడి కానీ ఏదైనా ఇప్పుడు నేను చెప్పిన ఈ 3 వాటిలో ఏదైనా కూడా వాడుకోవచ్చండి. శుద్ధ జలం మాత్రమే వాడాలన్నమాట. ఇలా 5 పోగులు దారం తీసుకొని దారంకి కొంచెం పసుపు రాసి తమలపాకును పెట్టి అలా చెంబుకి అలా కట్టండి. తర్వాత శుద్ధ జలంలో కొంచెం పసుపు, కుంకుమ, తర్వాత గంధము, పచ్చకర్పూరము, జవ్వాది పౌడర్, ఇవన్నీ చిల్లర కాయిన్ ఇవన్నీ వేసేసి ఇలా మామిడి ఆకులతో అలంకారం చేయండి. ఇలా అలంకారం చేసిన తర్వాత ఒక కొబ్బరికాయని తీసుకోండి. ఆ కొబ్బరికాయకి మీరు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆ బ్లౌజ్ పీస్ని అలా పైన పెడతారు కదండి కలసంలాగా, అలా అయినా పెట్టుకుని మీరు పూజ చేసుకోవచ్చు. కానీ నా దగ్గర ఇలా అమ్మవారి ఫేస్ ఉంటుంది కదండి, మన తులసమ్మలో ఉంటుంది. నేను కొబ్బరికాయకి పసుపు కొంచెం కుంకుమ అలంకారం చేసి ఇలా అమ్మవారి ఫేస్ ఉంది కదండి, అదైతే నేను ఏర్పాటు చేసుకున్నాను అనమాట. అమ్మవారికి వెనుక అంటే కొబ్బరికాయకి పీచు ఉంటుంది కదండి, ఆ పీచు పైన ఒక స్టాండ్ లాంటిది అమర్చుకున్నాను అనమాట. ఆ స్టాండ్ నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి. ఆ స్టాండ్కి నేను ఇలా పూలతో అలంకారం చేశానండి. అమ్మవారికి నా దగ్గర ఉన్నటువంటి పోగులతో ఇంకా ముక్కు పుడక కూడా అలంకారం చేశాను. చూడండి ముందు ఇలా అయితే అలంకారం చేసుకున్నానండి. అమ్మ చూడటానికి చాలా అందంగా ఉందండి. మా తులసమ్మలో మా అమ్మని చూస్తే ఎవరైనా కూడా మా ఇంటికి వచ్చినప్పుడు ఫస్ట్ మా గేటు తీయగానే తులసమ్మ కనిపిస్తుందండి. అమ్మవారిని చూడగానే అందరూ కూడా మీ అమ్మవారు చాలా బాగుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. నేనైతే చాలా ఆనందపడిపోతూ ఉంటానండి. అంత అందం వచ్చిందంటే ఇలా పువ్వులతో అలంకారం చేస్తే. నేను ఆన్లైన్లో 150 రూపీస్ పెట్టి నేను తీసుకున్నానండి ఆ స్టాండు. కానీ 150 రూపీస్ ఎటుపోయినాయో కానీ అలంకారం మాత్రం చాలా బ్రహ్మాండంగా వచ్చిందండి. చాలా బాగుందన్నమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పటికిప్పుడు అంటే మీకు వీలు కాకపోవచ్చు, నెక్స్ట్ టైం ఇలా చూడండి. ఇలా అయితే అమ్మని అలంకారం చేసుకున్నానండి. ఎక్కడైతే శుచి శుభ్రత ఎక్కువ ఉంటుందో అమ్మ అక్కడికి వచ్చి కొలువై ఉంటుందండి. ఇదిగోండి, ఆ అమ్మకి ముక్కు పుడక కూడా అలంకారం చేశానండి. చూడటానికి ఎంత అందంగానే ఉందండి అమ్మ. ఇంకా ఈ అమ్మవారికి చక్కగా పూజ చేసుకున్నాను. మన ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా చక్కగా చిల్లర కాయిన్స్తో, నా దగ్గర ఉన్నటువంటి గోమేధిక చక్రాలతో, ఇంకా చిట్టి గాజులు ఇవన్నీ పెట్టుకుని అలంకారం చేసుకున్నాను. అలంకారం చేసుకున్న తర్వాత పూజ చేసుకుంటున్నానండి. ఇలా ఒక్కొక్క పుష్పాన్ని అమ్మకి సమర్పించుకున్నాను. అమ్మకి రెండు వైపులా కూడా బౌల్స్లో పసుపు కుంకుమ అలంకారం చేసుకున్నాను. నేను ఊహించిన దానికన్నా కూడా అమ్మ నాతో ఎక్కువ అలంకారం చేయించుకుందండి. చూడటానికి కూడా అమ్మవారు చాలా అందంగా ముగ్ధ మనోహరంగా అయితే ఉందండి. ఇక్కడ అమ్మకి అలంకారం అంటే చాలా ఇష్టమండి. పాల సముద్రంలో నుంచి ఉద్భవించిన ఆ మహాతల్లికి మన శక్తి కొలది మనం ఎంత అలంకారం చేసి అమ్మకి పూజ చేస్తామో, ఎంత మనసులో అమ్మని ధ్యానిస్తామో అంత సంతృప్తి చెందుతుందనమాట అమ్మ. నా దగ్గర అమ్మ పాదుకలు కూడా ఉన్నాయండి. అమ్మ పాదుకలను కూడా పెట్టుకున్నాను. పసుపుతో గౌరమ్మను కూడా చేసుకున్నానండి. మా పొలంలో పండిన పసుపుతో నేను గౌరమ్మను కూడా అలా చేసుకుని మనం ఇంకా అక్షంతలు రెడీ చేసుకున్నాం కదండి, ఆ అక్షంతలతో కూడా చక్కగా పూజ చేసుకున్నాను. ఓం చంచలాయై నమః పాదౌ పూజయామి. ఓం చపలాయై నమః జానుని పూజయామి. ఓం పీతాంబరాయై నమః ఊరుం పూజయామి. కమలవాసిన్యై నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయై నమః నాభిం పూజయామి. మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. కంబుకఠై నమః కటం పూజయామి. సుముఖాయై నమః ముఖం పూజయామి. నేత్రాయై నమః నేత్రౌ పూజయామి. రమాయై నమః కర్ణౌ పూజయామి. కమలాయై నమః శిరౌ పూజయామి. శ్రీవరలక్ష్మీ నమః సర్వాణాంగాని పూజయామి. ఇలా అమ్మకి పూజ చేసుకోవాలండి. చాలామందికి మంత్రాలు అవి ఒక్కొక్కసారి కఠినంగా ఉంటాయన్నమాట. తప్పులు చదవటం కన్నా కూడా ధూపం చూపిస్తూ ధూపం సమర్పయామి, దీపం చూపిస్తూ దీపం సమర్పయామి, నైవేద్యం చూపిస్తూ నైవేద్యం సమర్పయామి, పానీయం చూపిస్తూ అంటే మంచినీళ్ళను శుద్ధ జలం చూపిస్తూ పానీయం సమర్పయామి అని, తాంబూలం చూపిస్తూ తాంబూలం సమర్పయామి అని, నీరాజనం అమ్మకిస్తూ నీరాజనం సమర్పయామి అంటూ చక్కగా మనం పూజ చేసుకోవచ్చండి. మంత్రాలు రావని ఏమీ దిగులు పడనవలసిన అవసరం అయితే ఏమీ లేదండి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు చక్కగా తేలిగ్గా పూజ చేసుకోవచ్చు.
ఇక్కడ మనం తోరం కూడా కట్టుకోవాలండి. ఒకటి అమ్మవారికి, ఒకటి మనకు, ఒకటి మనం వాయనం ఇస్తాం కదండి ముత్తైదువుకి, ఆ ముత్తైదువుకి వాయనం అనమాట. అలా 3 తోరాలు అయితే ఇంపార్టెంట్గా మనం కట్టుకోవాలన్నమాట. తోరం కట్టుకునేటప్పుడు ఒక తెల్లటి దారబంతి సరికొత్త తీసుకోండి. 9 పోగులు పోసి 9 రకాలైనటువంటి పుష్పాలతో 9 ముడులతో తోరాల్ని 3 సిద్ధం చేసుకోండి. ఇంకా మీకు ముత్తైదువులు ఎక్కువ వస్తారు, మేము ఇంకా ఎక్కువ పెట్టుకోవాలి, వాళ్ళకి కూడా ఇవ్వాలి అనుకుంటే ఇంకా ఎక్కువైనా మీరు కట్టుకోవచ్చు అనమాట. ఇలా తోరాలను కట్టుకుని అమ్మవారి దగ్గర పెట్టుకుని తోరానికి కూడా వరలక్ష్మి వ్రతం బుక్లో తోరానికి పూజ ఉంటుందండి. ప్రథమ గంధం సమర్పయామి, ద్వితీయ గంధం సమర్పయామి అంటూ 9 ముడులకు కూడా 9 మంత్రాలు అలా ఉంటాయండి. అవన్నీ కూడా చక్కగా చదువుకుంటూ ఇక్కడ నేను ఇక్కడ తమలపాకు మీద పెట్టి చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టుకొని చక్కగా తోరానికి పూజ చేసుకుని తోరం ఒకటి అమ్మవారి దగ్గర ఉంచి తరువాత ఒకటి మనం చేతికి కట్టుకుని ముత్తైదువుకి తాంబూలం అనేది మనం వాయినం అనేది ఇవ్వాలన్నమాట. ఇంకా మీరు పూజ చేసుకునేటప్పుడు మీకు వచ్చిన స్తోత్రాలు, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి 108 నామాలు ఉంటాయండి. 108 నామాలు చదువుకుంటూ కూడా అమ్మకి పూజ చేసుకోవచ్చు. అమ్మకి మనము చీర, అలాగే తాంబూలము ఇవన్నీ కూడా పళ్ళు, ఇంకా పువ్వులు, పసుపు, కుంకుమ ఇలా అయితే నేను అమ్మకి సమర్పించుకున్నానండి. ఇంకా పూజ దగ్గర కూర్చున్న తర్వాత కనకధార స్తోత్రం చదువుకుంటే ఇంకా చాలా మంచిదండి. కనకధార స్తోత్రంలో ఒత్తులు, పల్లులు ఉంటాయి. మాకు పలకటం కష్టంగా ఉంటుందమ్మా అనుకునే వాళ్ళు చక్కగా సెల్ ఫోన్లో పెట్టుకుని 1కి 2 సార్లు వినండి. చక్కగా ఒక్కొక్క పుష్పాన్ని, అక్షంతల్ని అమ్మకు సమర్పిస్తూ చక్కగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవచ్చు. నేను ఇలాగే చేసుకున్నానండి. కనకధార స్తోత్రం నాకు కంటతా వచ్చు. నేను కంటతా పాడుకుంటూ అమ్మకి పూజ చేసుకున్నానండి. ఇంకా అమ్మవారి నైవేద్యంకి వచ్చేసి నేను ఇక్కడ ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి నా శక్తి కొలది నేను అమ్మకు ప్రసాదాలు అయితే చేసుకున్నానండి. కొంచెం పులిహోర చేశాను, అలాగే గారెలు, పూర్ణాలు, శనగలు, ఇలా ఫ్రూట్స్ అండి, దానిమ్మ గింజలు అలా పెట్టుకున్నాను. పాలు పెట్టుకున్నానండి. పాయసం కూడా పెట్టుకోవచ్చు, నాకు అంత టైం అయితే లేకపోయిందనమాట. ఇంకా అమ్మకి పాలన్నా కూడా నైవేద్యంగా చాలా ఇష్టం అనమాట. ఆవు పాలు కాచి చల్లార్చిన పాలను అమ్మకు నైవేద్యంగా పెట్టుకున్నాను. మీకున్న టైముని బట్టి మీరు పాయసం కూడా చేసుకుని పెట్టుకోవచ్చండి. నాకైతే అంత టైం లేక నేను పాలనైతే సమర్పించుకున్నాను. ఇలా అమ్మకి నా శక్తి కొలది పూజ చేసుకున్నానండి. చూడండి ఎంత అందంగానో ఉందండి. ఎన్నిసార్లు చూసినా కూడా అమ్మ అందం తనివి తీరకుండా ఉందనమాట. పూజ అంతా అయిన తర్వాత ఒక ముత్తైదుని పిలిచి నేను వాయనమిచ్చుకున్నాను. తర్వాత గుడికి వెళ్ళి గుడిలో ముత్తైదువులు ఉంటారు కదండి, వాళ్ళందరికీ కూడా నేను తాంబూలం ఇచ్చుకున్నాను. నా శక్తి కొలది ఇలా చేసుకున్నానండి. మీరు కూడా చక్కగా ఇలా పూజ చేసుకోవచ్చు. అమ్మ కృపకు మనందరం కూడా పాత్రలు అవ్వచ్చండి. ఇలా కొబ్బరికాయని కొట్టుకోవచ్చు. ఇంకా మన ఇంట్లో ఉన్నటువంటి ఫ్రూట్స్ కానివ్వండి, ఏవైనా కూడా అమ్మకి నైవేద్యంగా సమర్పించుకోవచ్చండి. వరలక్ష్మి వ్రతకల్పము అనే పుస్తకంలో చారుమతీదేవి యొక్క కథ ఉంటుందండి. ఆ కథని మనం చదువుకుని అమ్మవారి దగ్గర ఉన్నటువంటి అక్షంతల్ని మన శిరస్సు పైన, మన పిల్లల శిరస్సు పైన మనం ధరించవచ్చండి. మన భర్త చేత మనం ఆ అక్షంతలు వేయించుకుంటే చాలా మంచిదండి. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, అత్తమామలు అలా అమ్మా నాన్న అలా ఉంటారు కదండి, అలా మనం వాళ్ళతో కూడా మనం అక్షంతలు వేయించుకుంటే ఆ రోజు చాలా మంచిది. ఇంకా పంచహారతి ఇచ్చానండి అమ్మవారికి. పంచహారతి ఇచ్చేటప్పుడు ఆ పంచహారతి వెలుగులో అమ్మ అయితే ఇంకా చాలా అందంగా మెరిసిపోతూ ఉందండి. ఆ పచ్చటి మొహము చూసిన కొందికి కూడా చూడాలి అనిపిస్తుందండి. పూజ అంతా అయిపోయిన తర్వాత కూడా నేను చాలాసేపు అలా చూస్తూ ఉండిపోయానమాట. చాలా అందంగా అలంకారం చేసుకున్నాను, అందంగా పూజ చేసుకున్నాను. నా శక్తి కొలది ఎన్నో సంవత్సరాల నుంచి నేను ఇలా పూజ చేసుకుంటున్నానండి. ఈ యూట్యూబ్లోకి నేను వచ్చిన తర్వాత నా పూజా విధానాలు అన్నిటినీ కూడా మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఈ విధంగా మీరు పూజ చేసుకోవచ్చండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పనిసరిగా మీ బంధువులకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా వరలక్ష్మి వ్రతం ఎటువంటి అనుమానాలు లేకుండా అందరూ చేసుకోవచ్చండి. మన శక్తి కొలది మనం చేసుకోవచ్చు. ఇన్ని ప్రసాదాలు పెట్టాలి, అన్ని ప్రసాదాలు పెట్టాలని లెక్క అయితే ఏమీ పెట్టుకోవద్దండి. మన శక్తి కొలది అమ్మకు పూజ చేసుకోవచ్చు. మరొక చక్కని వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ శిల్పా సుధాకర్.